ఇర్రహమాన్ ఇర్రహీం అని ఏదో
అర్రహమాన్ ఇర్రహీం అంటే పరమాత్ముడు కరుణామయుడు.
అంటే దీనికి అదేవిధంగా భగవద్గీతలో ఉండే దానికి మీరు అర్థం చెప్పగలరా?
చెప్ప పరమాత్ముడు అద్వేష్ట సర్వభూతానాం మైత్ర కరుణ ఏవచ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖ క్షమి. క్షమించేవాడు, కరుణగలవాడు, అందరినీ ఎవరిని ద్వేషింపనివాడు, అందరి పట్ల సమాన దృష్టి కలవాడు ఆ ఆత్మస్వరూపుడు పరమాత్మే. ఏమండి?
అవును.
కాబట్టి అదేవిధంగా భగవ ఖురాన్లో ఏం చెప్పబడింది? అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఈ సర్వలోక మహేశ్వరుడు అంటే ఆ అల్లాను, అల్లా ఎవరయ్యా అంటే అర్రహమానిర్ రహీం, అతను చాలా దయగలవాడు, కరుణ గలవాడు. సో దీనికి దానికి పోలిక ఉంది. కాబట్టి పరమాత్ముడు ఎక్కడైనా కూడా ఒకరి విధిగా ఒకరికి శత్రుత్వంతో ఒకరికి మిత్రుత్వంతో ఉండడు. ఏ ప్రాంతం వాడితేనైనా ఒకే విధంగా ఉంటాడు. ఇదే భగవద్గీత చెప్తుంది. ఏం సార్? కాబట్టి అది కాబట్టి రెండు పట్ల అర్రహమానిర్ రహీం అన్నా, ఇక్కడ కరుణ గలవాడు క్షమించేవాడన్నా కూడా రెండు ఒకే అర్థం.
ఓకే. ఇప్పుడు మా ఇప్పుడు మామూలుగా భగవద్గీత నేను నేను చూసింది, నేను వినింది. ఎక్కడైనా చనిపోయినప్పుడు వినిపిస్తూ ఉంటారు. కేవలం బతికున్నంత బతికున్నప్పుడు మాత్రము ఎక్కడ నేను చదవరు, ఇది వినలేదు.
చదవ
చనిపోయినప్పుడే దానివల్ల
ఇది చాలా దుష్పరిణామం సార్. భగవద్గీతను కేవలము చనిపోయిన వాళ్ళ దగ్గర పెట్టడం అనేది ఒక దుష్పరిణామం. ఎందుకంటే ఇది ఒక పవిత్ర గ్రంథం, చదవచ్చు చదవ కానీ ప్రజల్లో ఒక అపోహ ఏంటంటే మరణించే వాళ్ళ దగ్గరే పెట్టేది ఇది అని ఖరారైపోయింది మనుషుల్లో, ఒక దృఢ నిశ్చయం ఏర్పడిపోయింది.
అంటే మనం వెళ్తూ ఉంటాం ఆ భగవద్గీతలో ఆ గీతం చూస్తే ఓహో ఇక్కడ ఎవరో చనిపోయి ఉన్నారు ఈ పా అంటే అక్కడ ఎవరో చనిపో దాన్ని మాత్రమే అర్థమవుతుంది కానీ అసలు లోతుగా
వినగానే ఎస్ ఎస్ అది అర్థమవుతుంది. ఎందుకంటే సార్ ఇది సత్య గ్రంథము, పురాతన గ్రంథము, అన్ని గ్రంథాల కంటే మొట్టమొదటిగా పరమాత్ముడు కృష్ణ పరమాత్ముడు ఈ విశ్వానికి ఇచ్చిన గ్రంథము. ఇది ప్రచారం కాకపోవడం వల్ల ఇది అటక మీద ఎక్కిపోయింది.
అవును.
దానివల్ల ఎవ్వరు దీన్ని చదవటం వల్ల, అందువల్ల ఏమైంది, కనీసం చదివే మరణించిన వాళ్ళ దగ్గర పెడదామని చెప్పి ఆ ఘంటసాల గారి పాటలు పెడుతున్నారు. ఆ ఘంటసాల గారి క్యాసెట్ పెట్టకపోతే అసలు అది కూడా చదివేవాళ్ళు కాదేమో.
అవును.
అర్థమైందండి? ఆ ఘంటసాల గారు దీంట్లో ఉన్న వంద శ్లోకాల్ని తన పద్యాల రూపంలో ఏంటంటే జాతస్య హి ధ్రువో మృత్యువు అనగానే మనకి మైండ్ అంతా ఎక్కడ పోతుంది, ఎవరో చచ్చిపోయి ఉన్నాడు.
మైండ్
కానీ వాస్తవంగా భగవద్గీతను ఒక పవిత్ర గ్రంథంగా చూసినట్టయితే అటువంటి అపోహను పోని మనం పారద్రోలాలంటే మనం దీన్ని సత్యవంతంగా ప్రచారం చేయాలి.
భగవద్గీత మరణమేళం కాదు, మనందరి జీవన గీతిక, మనల్ని ఉద్ధరించేది, మనల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లే గ్రంథం అని చెప్పి చెప్పడానికే ఇది మరణమేళం కాదు అని చెప్తున్నాం సార్.
మీరు ఎలా ప్రచారం చేస్తున్నారు? మామూలుగా వారంలో ఎన్ని రోజులు, ఏ ఏ ప్రాంతాలకు పోయి?
ఇవి మనకి ఇక్కడ రోజు క్లాసులు జరుగుతుంటాయి. రోజుకి ఒక శ్లోకం చొప్పున. ఇప్పుడు వీళ్ళంతా ఉన్నారు, పిల్లలు ఇక్కడికి వస్తారు సాయంత్రం, వీళ్ళు ఆన్లైన్లో కొంతమంది వస్తారు, ఇక్కడ కొంతమంది వస్తారు.
ఓకే.
రోజుకి ఒక శ్లోకం చొప్పున అందరికీ పారాయణ చేస్తున్నాం. అయితే ఇలా ఉంటే లాభం లేదు, దీన్ని విస్తృత ప్రచారం జరగాలంటే మన ప్రయత్నము ఇంటింటికి వెళ్ళి భగవద్గీతను అందివ్వాలి. దాంట్లో ఉన్న గొప్పతనాన్ని, దాని యొక్క సనాతనమైన ధర్మాన్ని, కృష్ణ పరమాత్ముడు ఏం చెప్పాడో సూచాయిగా వాళ్ళకి తెలియజేయాలనే ఉద్దేశంతో ఇంటింటా భగవద్గీత అనే ఒక కార్యక్రమం పెట్టి ఒక నెలలో ఒక ఏరియాని సెలెక్ట్ చేసుకొని ఆ ఏరియాకి మేమంతా గ్రూప్గా వెళ్తాం. ఈ అందరు నినాదాలు ఇస్తున్నాం, గీతా వైభవమే భారత వైభవం అని, గీతా వాక్కు భారతీయుల హక్కు అని, గీతా జ్ఞానమే మోక్షానికి మార్గం అని, గీత నేర్చుకో రాత మార్చుకో అని, ఇలా నినాదాలు ఇస్తూ పిల్లలు, పెద్దలు, పురుషులు, స్త్రీలు అందరం కలిసి వెళ్తాం. కొంతమంది ఏం చేస్తారు, పుస్తకాలు తీసుకొని ఇళ్ళ దగ్గరికి వెళ్ళి ఏ దారిలో వెళ్తున్నామో అక్కడ ఇళ్ళకి వెళ్ళి, అమ్మ ఈ భగవద్గీతను మీరు ఇంట్లో పెట్టండి, ఇది మరణమేళం కాదు, ఇది జీవన గీతిక, దీన్ని చదివితే మన జీవితం ఉద్ధరింపబడుతుంది, మన ఆత్మ ఉద్ధరింపబడుతుంది అని చెప్పి వాళ్ళకి మరీ ఇస్తారు. ఇంట్లో భగవద్గీత మీరు చదవడానికి రాకపోయినా మీ ఇళ్లలో పూజా గదులు పెట్టుకోండి, ఏదో ఒక రోజున కృష్ణ భగవానుడు మీ జ్ఞానాన్ని మీకు అందిస్తాడు అని చెప్పి ఇవ్వడం జరుగుతుంది. అలా దీన్ని గత సంవత్సరం నుంచి చేస్తున్నాం సార్ ఇది.
అంటే